నిజామాబాద్ ఐదవ పోలీస్ స్టేషన్ పరిధిలో తన భర్త ఆటోతో బయటకు వెళ్లి ఇప్పటి వరకు ఇంటికి రాలేదని ఆదివారం రోజున కండల లత ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు ప్రారంభించే క్రమంలో గత సోమవారం రోజున చంద్రయాన్ పల్లి శివారు ప్రాంతంలో ఓ కాలిపోయి ఉన్న మృతదేహాన్ని గుర్తించిన పోలీసులు హత్య చేసి ఆ తర్వాత శవాన్ని కాల్చివేసినట్లు పోలీసులు నిర్ధారించారు ఈ హత్యకు గల కారణాలపై విచారణ చేపట్టిన పోలీసులు మృతుడు సందీప్ గా గుర్తించి బైరగోని సతీష్ గౌడ్ ఈ హత్య చేశాడని నిర్ధారించుకొని అతనిపై నిఘా పెట్టి అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు ఈ నిందితుడు సతీష్ గౌడ్ పై గతంలో హత్య మరియు దొంగతనం కేసులు ఉన్నాయని గతంలో జైలు శిక్ష అనుభవించడానికి జల్సాల కోసం డబ్బుల కోసం దొంగతనాలు చేయడం ప్రారంభించాడని తన పాత స్నేహితుడు కండల సందీప్ తో కలిసి ఆటోలో వెళ్లి ఆటో కిరాయిలతో వచ్చిన డబ్బులతో ఇరువురు మద్యం సేవించి మత్తులో సందీప్ మునిగినప్పుడు అతనిని చంపి అతని ఆటో మరియు సెల్ ఫోన్ దొంగిలించాడు అనంతరం నిందితుడు శవాన్ని కాల్చివేసి హైదరాబాద్ వెళ్లి అక్కడి నుండి తిరిగి వస్తుండగా పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు ఈ కేసు నిజామాబాద్ డివిజన్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎల్ రాజా వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో బి శ్రీనివాస్ నార్త్ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం గంగాధర్ సబ్ ఇన్స్పెక్టర్ పిఎస్ ఐదవ పోలీస్ స్టేషన్ సిబ్బంది పరిశోధించారు ఈ కేసులో ఆధునిక సాంకేతికత ఉపయోగించి ఈ నిందితుడిని కొద్ది గంటల్లోనే ఛేదించడంతో ఏసీపీ పోలీసులను అభినందించారు ఇద్దరు కూడా వెళ్ళేసి వివిధ ప్రాంతాల్లో తిరిగి మార్నింగ్ నుంచి ఈ కంఠేశ్వర్ దగ్గర అక్కడ ఇక్కడ లిక్కర్ పర్చేజ్ చేసి తాగడం జరిగింది మనకన్నీ కూడా వీడియో ఫిట్ దాని తర్వాత వీళ్ళు ఇద్దరు కూడా కామారెడ్డి వెళ్దాం అక్కడ మంచి బిజినెస్ అవుతుందని చెప్పి ఈ సతీష్ గౌడ్ ఎవరైతే ఉంటారో నమ్మబలికి ఈ సందీప్ని తీసుకొని ఇంకా మధ్య మధ్యలో అక్కడక్కడ లిక్కర్ కూడా పర్చేజ్ చేసి తాగడం జరిగింది వెళ్తూ వెళ్తూ టోల్గేట్ దగ్గర కూడా దాటడం జరిగింది అది కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది దాని తర్వాత టోల్గేట్ దాటి కొద్ది ముందు వెళ్ళిన తర్వాత అక్కడ ఆపి యూరినల్స్ అని చెప్పేసి అతను తీసుకెళ్ళి అక్కడ ఒక థర్టీ మీటర్ దూరంలో హైవే నుంచి తీసుకెళ్లిన తర్వాత అక్కడ చిన్న లోయలాగా ఉంది దాంట్లో తను యూరినల్ చేస్తున్నప్పుడు తోసేయడం జరిగింది తోసేసిన తర్వాత ఇతని మీద రాయి ఒకటి బండరాయి ఒకటి ఛాతి పైన పెట్టేసి చనిపోయిన నిర్ధారించుకున్న తర్వాత అక్కడ గడ్డి అవన్నీ కూడా సమకూర్చేసి అక్కడ కాలు పెట్టడం జరిగింది కాలు పెట్టిన తర్వాత ఈ ఆటోను తర్వాత అతని దగ్గర ఉన్న సెల్ఫోన్ రెండు తీసుకొని హైదరాబాద్ పాల్గొం జరిగింది తర్వాత ఇక్కడికి మనకు ఈ సమాచారం అన్నీ కూడా ఫుటేజెస్ అవన్నీ చూసినప్పుడు లాస్ట్ ఎవరున్నారు ఇతని దిగిన సమాచారంలో ఈ సతీష్ గౌడ్ని సస్పెండ్ చేసి ఇతన్ని ప్రీవియస్ హిస్టరీ వెరిఫై చేస్తే ఇతని పైన వనశ్రీపురంలో ఒకటి మర్డర్ ఫర్ గేన్ మర్డర్ కేసు కూడా ఉంది అది పీటీలో ఉంది దాంతోపాటు టౌన్ ఫోర్లో తర్వాత హైదరాబాద్లో మీర్పేట్ పోలీసులు కూడా దొంగతనం కేసులు ఉన్నాయి మొత్తం నాలుగు కేసులు ఇతని మీద ఉన్నాయి ఇతన్ని ఇమీడియట్గా మనం సస్పెండ్ చేయడం జరిగింది ఆ సరైన సమాచారం ప్రకారం ఇతన్ని మాధవ్ నగర్లో అరెస్ట్ చేసినప్పుడు ఈ నేరాన్ని కన్ఫ్యూజ్ చేయడం జరిగింది అతని నేరస్తుడి కన్ఫ్యూషన్ ప్రకారం అతని దగ్గర నుంచి ఆటో తర్వాత అదేవిధంగా మొబైల్ ఫోన్ రెండు కూడా సీల్ చేయడం జరిగింది టోటల్ కూడా మళ్ళీ రికన్స్ట్రక్షన్ టోటల్ సీల్ చేయడం జరిగింది ఈ కారణం ఏంటంటే ఈ చాలా చంపేయడానికి కారణం ఇతనికి డబ్బులు అవసరం ఉంది ఈ ఆటో నమ్ముకొని డబ్బులు చేసేసుకొని ఉందామని చెప్పేసి ఒకే ఒక కారణంతో ఈ మాట చేయడం జరిగింది ఇతను వైఫ్తోని విభేదాలు ఉన్నాయి చాలా ఐదు సంవత్సరాల నుంచి వైఫ్తో విభేదాలు ఉన్నాయి వైఫేమో మనసరిపురంలో ఉంటుంది ఇతను వైఫ్తోనే ఫోన్ మూడు నెలలకి ఇతర విభేదాలు చేసుకొని ఇక్కడ మూడు నెలల నుంచి వాళ్ళ అమ్మగారైన వాళ్ళ ఇంట్లో నాగారంలో ఉంటున్నారు ఈరోజు తండ్రి సందీప్ అని చెప్పి థర్టీ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఆటో డ్రైవరు నాగారం నుంచి చెప్పేసి వాళ్ళ వైఫ్ లత అని చెప్పేసి పదిహేను పదహారో తారీఖు రోజు మనకి నాగారం పోలీస్ స్టేషన్ పిల్ల టౌన్లో ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదులో భాగంగా మన పోలీస్ పార్టీ అన్ని ప్లేసెస్లో తిరుగుతూ ఉంటే సిక్స్టీన్త్ రోజు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ఒక డెడ్ బాడీ ఉంది ఇందర్ వైఫ్ టోల్ గేట్ దగ్గర అనే సమాచారం మేరకు మన వాళ్ళు వెళ్ళి వెరిఫై చేసినప్పుడు ఒక డెడ్ బాడీ సగం కాల్చివేయబడి ఉంది కొన్ని ఆనవాళ్ళు చూసిన తర్వాత బంధువులను తీసుకెళ్లిన తర్వాత వాళ్ళు గుర్తుపట్టడం జరిగింది ఆ గుర్తుపట్టినప్పుడు ఆ మృతుడి పేరు సందీప్ అని తెలిసింది ఇతను ఆటో డ్రైవర్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నాగరంలో ఉంటున్నాడు వివరాలకు వెళ్తే మనకి ఈ ఇన్వెస్టిగేషన్లో ఏమంటే ఏదైతే పదిహేనో తారీఖు రోజు ఇతను సందీప్ ఆటో డ్రైవర్ ఒక ఆటోను ఎంగేజ్ చేసుకున్నాడు త్రీ మంత్స్కి ఇతని ఫ్రెండ్ ఒకతను ఎవరైతే సతీష్ గౌడ్ అని ఇప్పుడు దీంట్లో నేరేస్తున్నాడు ఇతనికి ఒక నాలుగు సంవత్సరాల నుంచి పరిచయం ఇద్దరు కూడా ఎస్హెచ్ఓ టౌన్ ఫైవ్ గంగాధర్ సిఐ నార్త్ రూరల్ శ్రీనివాస్ గారు మరియు సిబ్బంది అందరూ కూడా అఫెన్స్ అయినప్పటి నుంచి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో దీని కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది అతి తొందరలో వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ డిటెక్ట్ చేసినందుకు ఇన్స్పె ఎస్ఎస్ఓని తర్వాత ఇన్స్పెక్టర్ని అభినందిస్తూ వాళ్ళకి సరైన రివార్డ్స్ ప్రపోజల్ ప్రోషన్ పెట్టడం జరుగుతుంది ఈ కేసులో ఇతన్ని రిమైండ్ చేయడంతో పాటు ఇంకా ఫర్దర్ కూడా మళ్ళీ కస్టడీ తీసుకొని ఫర్దర్ కూడా చేయడం జరుగుతుంది